BP, diabetic, kidney, liver, cancer లాంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ప్రముఖ clinical metal toxicologist doctor Praveen సక్సేనాని సంప్రదించండి.
2 నెలలుగా సికింద్రాబాద్ పార్లమెంట్లో కేంద్ర మంత్రి kishan reddy ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. తార్నాక కాలనీ అసోసియేషన్ వాసుల ఆత్మీయ సమ్మేళనంలో సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి కేంద్ర మంత్రి kishan reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా 5 ఏళ్లలో తాను చేసిన అభివృద్ధి పనులను వివరించారు. పార్టీ కోసమే తన జీవితం అంటూ భావోద్వేగానికి గురయ్యారు kishan reddy. తార్నాక కాలనీ అసోసియేషన్ వాసుల ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కేంద్ర మంత్రి kishan reddy కీలక వ్యాఖ్యలు చేశారు. 5 ఏళ్లలో తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, సికింద్రాబాద్ పార్లమెంటుకు ఏం చేశానో చెప్పి తనకు ఓటు వేయాలని కోరారు. విద్యార్థి దశ నుంచి ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొని రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి తానని అన్నారు. పార్టీ కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం ఎలాంటి విపత్కర పరిస్థితి వచ్చినా పార్టీలోనే కొనసాగానని గుర్తు చేశారు. మోదీ నాయకత్వంలో ఎంఓఎస్ హోంగా విధులు నిర్వహిస్తూ ఆర్టికల్ 370 రద్దులో భాగమయ్యానన్నారు kishan reddy. సుస్థిరమైన బీజేపీ ప్రభుత్వం ద్వారా తీవ్రవాదం, ఆర్థిక సంక్షోభం వంటి వాటి నుంచి బయటపడ్డామన్నారు. 2014 తర్వాత మోడీ వచ్చాక దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని చెప్పారు. టెర్రరిజం పైన జీరో టాలరెన్స్ విధానంతో ముందుకు వెళ్తున్నామని కాలనీ వాసులకు వివరించారు. మోడీ మళ్లీ ప్రధాని అయితే రాజకీయాలకు అతీతంగా దేశం మరింత ముందుకు వెళ్తుందన్నారు kishan reddy. ప్రతి ఒక్కరూ ఓటింగ్లో పాల్గొనాలని తార్నాక కాలనీ వాసులకు kishan reddy పిలుపునిచ్చారు. పార్టీలకు అతీతంగా దేశం కోసం పోలింగ్ బూత్కు వెళ్లి ఓటు వేయాలన్నారు. మీరు ఓటేయండి, తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి ఓటేయమని చెప్పండి, అది మీ బాధ్యత, మన బాధ్యత అని అన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.